ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు దేవుడు. ఈరోజు దేశ విదేశాల్లో కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ, అలాగే ఈరోజు ఇండియాలోనే పాపులర్ పుణ్యక్షేత్రం. ఈరోజు దేశ విదేశాల నుంచి రోజుకి కొన్ని లక్షల మంది దర్శనానికి వస్తారు. ఈరోజు స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి వస్తూనే ఉంటారు. అలాంటి పుణ్యక్షేత్రంలో అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరు దీనికి కారకులు, మానవ తప్పిదాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయంటే దానికి ఎవరు బాధ్యులు అని చెప్పి ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరికి వచ్చేది ఏంటంటే వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి. ఈరోజు స్వామివారి దగ్గరికి పోతే మనకి ఎట్లయినా ఈరోజు ఒక ఫలితం దక్కుతుందన్న ధైర్యమో హోప్తో అక్కడికి వస్తారు. కానీ అక్కడ రోజు రోజుకి మానవ తప్పిదాలు ఎక్కువైపోయి తిరుమల పుణ్యక్షేత్రం కాస్త ఈరోజు దళారీ వ్యవస్థకి ఒక ల్యాండ్ మార్క్ లాగా తయారైపోయింది. తిరుమల పుణ్యక్షేత్రంలో అడుగడుగున దళారీ వ్యవస్థ ఉందన్నది నమ్మలేని సత్యం, ఈరోజు నమ్మలేని నిజంలాగా తయారైంది. ఎందుకంటే తిరుమల పుణ్యక్షేత్రంలో ఈరోజు కొండ మీద నువ్వు బస్సు ఎక్కినప్పటి నుంచి కొండ మీద ఎంట్రుకలు సమర్పించే దగ్గర అవ్వచ్చు, లేకపోతే కళ్యాణకట్ట దగ్గర నుంచి, లేకపోతే దర్శనం దగ్గర నుంచి, లేకపోతే లడ్డు ప్రసాదాల దగ్గర నుంచి, అన్న ప్రసాదం దగ్గర నుంచి, షాపుల దగ్గర నుంచి అన్ని చోట్ల దళారీ వ్యవస్థ ఎక్కువైపోయి అక్కడికి వచ్చే భక్తుల్ని ఈరోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి తయారైపోయింది. ఈరోజు తిరుమల దర్శనం ఎవరైనా సర్వదర్శనం కాకుండా నార్మల్ ఏదైనా కొంచెం ప్రయారిటీ దర్శనం పోవాలనుకుంటే ఈరోజు ఖచ్చితంగా కొన్ని వేల రూపాయలు చెల్లించాల్సిన అవసరము. చెల్లించ వేయలేకపోతే వాళ్ళకి ప్రయారిటీ దర్శనము, లేకపోతే బ్రేక్ దర్శనము, లేకపోతే ఇంకొక దర్శనము వేయలేని పరిస్థితి తయారైపోయింది. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో ఈ VIP దర్శనాలు, లేకపోతే వివిఐపి దర్శనాలు, లేకపోతే అక్కడున్న ఎంప్లాయీస్ కోటాలో వచ్చే దర్శనాలకు డబ్బులు కమ్ముకునే ఈ దళారులు ఎక్కువైపోయి పుణ్యక్షేత్రం కాస్త ఈరోజు డబ్బులు వసూలు చేసే వసూలు రాజాలు ఎక్కువైపోయారు పరిస్థితి తయారైపోయింది. ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రానికి అసలు నన్ను అడిగితే వివిఐపి దర్శనాలు అవసరమా? అసలు వివిఐపి దర్శనాలు యాక్చువల్ పర్పస్ ఏంది, అసలు జరుగుతున్నది ఏంది, అక్కడ జరుగుతున్న వాస్తవాలను ఒకసారి మనం చూస్తే నిజంగా కళ్ళు వెళ్ళబోయే పరిస్థితి. ఈరోజు వివిఐపి దర్శనాలు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న రోజుల్లో ఒక్కొక్క వివిఐపి లెటర్ని, ఒక బ్రేక్ దర్శనం లెటర్ని పదహైదు నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో, ముప్పై వేల మధ్యలో డబ్బులు వసూలు చేసి ఒక్కొక్క రోజు దర్శనాలను ఆరు మందికి కల్పించే విధంగా ఉన్న ఆ దర్శనాల్ని అమ్ముకున్న దానికి అలవాటు పడిపోయి అక్కడ ఉన్న దళారులందరూ కూడా ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అవ్వచ్చు, లేదా కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ప్రోటోకాల్ దర్శనానికి ఎలిజిబుల్ ఉన్నారో ఆ నాయకులు అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి తయారైపోయింది. ఈరోజు ప్రోటోకాల్ దర్శనాలకి విపరీతమైన డిమాండ్ ఉండడం, దాన్ని క్యాచ్ చేసుకోవాలి ఎట్లయినా కూడా అని ఈరోజు దళారులందరూ కూడా ఆ కొండ మీద కూర్చొని ఎవరు దొరుకుతారా, ఎవరు కూటమి నాయకులు ఉన్నారా, ఎవరికి మనం గాలం వేసే వాళ్ళ VIP దర్శనాల లెటర్లు మనకు వస్తాయని ఆ లెటర్లని తీసుకుంటా, ఆ లెటర్లు ఐదు మందికి ఆరు మందికి రోజుకి ఇప్పించుకుంటా వాళ్ళ దగ్గర వేలకు వేల వేల డబ్బులు రూపాయలు వసూలు చేసుకుని ఆ డబ్బులనంతా కూడా ఈరోజు వాళ్ళ సొంతల ఖర్చుల కోసం, లేకపోతే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం అప్రతిష్ట పాలు చేసే విధంగా ఈరోజు జరుగుతున్న చర్యలు చూస్తామంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఈ తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో జరుగుతున్న ఈ దళారీ వ్యవస్థని, లేకపోతే ఈ వివిఐపి దర్శనాలని టికెట్లు ఎవరైతే అమ్ముకుంటున్నారో ఇలాంటి నాయకుల్ని, లేకపోతే అక్కడ పనిచేస్తున్న దళారుల్ని, అలాగే అక్కడ జరుగుతున్న లోటుపాట్లన్నింటినీ చర్చించి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నది ఈరోజు నాకు చెప్పాలనుకుంటున్నా. ఈరోజు అక్కడ మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉంది. ఈరోజు బిఆర్ నాయుడు గారు అక్కడ చైర్మన్గా ఉన్నారు. బిఆర్ నాయుడు గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈరోజు విన్నవించేది ఏంటంటే, అయ్యా తిరుమల పుణ్యక్షేత్రం ఈరోజు కలుషం అయిపోయింది. తిరుమల పుణ్యక్షేత్రంలో దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది. తిరుమల పుణ్యక్షేత్రం అంటే మనుషులు భయపడే పరిస్థితి తయారైపోతుంది. తిరుమల పుణ్యక్షేత్రంలో ప్రతి చోట కూడా ఈరోజు అన్ని అవినీతి పనులే జరుగుతున్నాయి. అలాంటి అవినీతి పరుల్ని, అలాంటి దళారీ వ్యవస్థని, ఇలాగ విఐపి బ్రేక్ దర్శనాలు అమ్ముకుంటున్న నాయకుల్ని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా వాళ్ళని, ఇలాంటి వ్యవస్థల్ని ఎంకరేజ్ చేయకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకొని తిరుమల పుణ్యక్షేత్ర పవిత్రతని కాపాడమని చెప్పి నేను ఒక్కసారి మీకు విన్నవించుకుంటున్నా. అలాగే వివిఐపి దర్శనాల్ని కేవలం కుటుంబ సభ్యులకే పరిమితం చేయండి. అసలు బయట వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అసలు విఐపి దర్శనాలు అంటే విఐపీలానే ఉండాలి. కానీ ప్రతి ఒక్కడు విఐపి దర్శనమే, ప్రతి ఒక్కడు ప్రోటోకాల్ దర్శనమే, ప్రతి ఒక్కడు పొద్దున్నే బ్రేక్ దర్శనం అని చెప్పి లెటర్లు ఎత్తుకుపోయేది, ఆ లెటర్లు తీసుకుని అమ్ముకునేది, అమ్ముకున్నవాడు అమ్ముకోక మళ్ళీ బయట తీసుకొచ్చి మౌత్ పబ్లిసిటీ చేయడం. ఈరోజు పరిస్థితి ఎట్ట తయారైపోయిందంటే ఆ విఐపి దర్శనాలు కూడా మనకి చెడ్డ పేరు తీసుకొచ్చే పరిస్థితి తయారైపోయింది. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవిందా గోవిందా.